దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా వందనాలు. దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. దేవుడు జెకర్యా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్న మాట యెరూషలేము వాసులతో మాట్లాడుతున్నాడు. సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తాను, సంతోషముగా ఉండి పాటలు పాడి దేవుని ఆనందించండి వాక్యం చెబుతుంది. అనగా ఈరోజు దేవుడు నేను మీ మధ్య నివాసము చేస్తాను. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నేను మీ మధ్య నివాసము చేస్తాను. వాస్తవంగా ఈ లోకంలో ఒక ఉన్నతమైన వారు, అధికారంలో ఉన్నటువంటి వారు, గొప్ప స్థానంలో ఉన్నటువంటి వారు, పొజిషన్లో ఉన్నటువంటి వారు మన గృహానికి వస్తున్నారంటేనే, మన ఇంటికి వస్తున్నారంటేనే మనం చాలా సిద్ధపడిపోతాం, చాలా ఆనందపడతాం, చాలా సంతోషపడతాం, చాలా ఆర్భాటం చేస్తాం, చాలా హంగామా చేస్తాం, ఆట పాటలు అన్నీ కూడా వాళ్ళ కోసం మనం అన్నిటినీ రెడీ చేస్తాం. కానీ ఒక లోక సంబంధమైన ఒక అధికారి వస్తేనే, మన మధ్యలోకి వస్తున్నాడు అంటేనే, ఒక లోకంలో ఒక మంచి పొజిషన్లో ఒక నాయకుడు మన మధ్యలోకి మన ఇంటికి వస్తున్నాడంటేనే మనం అంత ఆర్భాటం చేస్తున్నాం, అంత హంగామా చేస్తున్నాం, అంతలా మనం ఉంటున్నాం. కానీ వాస్తవంగా దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నేను మీ మధ్య నివాసము చేతును అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా దేవాతి దేవుడే, లోక రక్షకుడే, ప్రపంచానికి సృష్టికర్త అయిన దేవుడే నేను మీ మధ్య నివాసము చేస్తాననే మాట మనతో చెబితే ఇంకా మనం ఎంత ఆనందపడాలి, ఇంకెంత సంతోషపడాలి, ఇంకెంత గంతులు వేయాలి, ఇంకెంత మన హృదయం ఆనందంతో నింపబడిపోవాలి ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ లోక అంతంత మాత్రమే ఇంతలో కనబడే అంతలో కనిపించని మనిషి మన మధ్యకు వచ్చినప్పుడే అలా ఉన్నప్పుడు సర్వశక్తి నిన్ను నన్ను సృష్టించిన దేవుడు, సర్వలోకాన్ని సృజించినటువంటి యేసయ్య నేను వచ్చి మీ మధ్య నివాసము చేస్తాను అంటే దాని కొరకు అలా ఆయన వచ్చి మన మధ్య నివాసం చేస్తానంటే మనం ఏం చేయమన్నాడు? ఆయన పాటలు పాడి సంతోషించండి అన్నాడు. నిజమే, దేవుడు మన మధ్య ఉంటే మన హృదయం ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే, మన హృదయం ఆనందంతో నింపబడి ఉంటుంది, మన కుటుంబం సంతోషంతో నింపబడి ఉంటుంది. అందుకే ఆయన మధ్య నివాసం చేస్తే పాటల ద్వారా ఆయన మనం స్తుతించే వారిగా, ఆరాధించే ఆరాధించేవారుగా, ఘనపరిచేవారుగా మన హృదయం నింపబడాలి, సంతోషించేదై ఉండాలి. అందుకే దేవుడు మన మధ్య నివాసము చేసే దేవుడు కనుక అనుదినము ప్రతిదినము దేవుడే మన మధ్యకు వచ్చి నివాసము చేసే అంతగా మనము మన కుటుంబాలు సిద్ధపడాలి, అలా ఉండాలి. అంతలా దేవునిలో ఆనందించే స్థితి మనలోకి ఉండాలి. ఆ దేవునిలో సంతోషించే కృప మనకి దేవుడు ఇచ్చాడు. కనుక ఆయన మన మధ్యలో ఉండాలంటే మనం ఆయన స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి, మహిమపరిచే వారమై ఉండాలి. అప్పుడు ఆయన ఆ స్తుతుల మధ్యలో ఆసీనుడయ్యేటువంటి దేవుడు వచ్చి మన మధ్యలో నివాసము చేస్తాడు. అప్పుడు మన హృదయం సంతోషంతో నింపబడుతుంది, ఆనందం చేత నింపబడుతుంది. కనుక ఆ దేవాతి దేవుడు మనుషులు కాదు, నాయకులు కాదు, అధికారులు కాదు, దేవాతి దేవుడే మన మధ్యలోకి వచ్చి నివాసము చేసే అంతగా మనం మార్చబడాలి, మనం సిద్ధపడిపోవాలి. అలాగా దేవునిలో మనం కొనసాగేవారుగా, నడిపించబడేవారుగా మనం బ్రతకాలి, జీవించాలి. అలాంటి వారి మధ్యలోకి ఖచ్చితంగా దేవుడు వచ్చి నివాసము చేస్తాడు. మనము కూడా మన కుటుంబాల్లో ఆ రీతిగా దేవుడే మన మధ్య వచ్చి నివాసం చేసేటట్టుగా మనము అందరము కూడా దేవునిలో అలాగూ నడిపించబడుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నిజమే, మా జీవితంలో ఒక మనిషి వస్తేనే, ఒక గొప్ప అధికారం ఉన్న వ్యక్తి వస్తేనే, ఒక నాయకుడు వస్తేనే, ఒక మంచి స్థితి కలిగిన వారు వస్తేనే మాకెంతో ఆనందం, సంతోషం. అలాంటిది నన్ను పుట్టించిన నీవు, నన్ను సృజించిన నీవు, సమస్తానికి సృష్టికర్త నీవే నా మధ్యలోకి వస్తే నేను ఇంకెంత సంతోషించే స్థితి కలిగి ఉండాలి ప్రభు. ఈరోజు నీ మాట ద్వారా నాతో మాట్లాడినందుకు వందనాలు. నా జీవితాన్ని కూడా, నా బ్రతుకును కూడా, మా కుటుంబాలను కూడా నీవే మా మధ్య వచ్చి నివాసం చేసేంతగా నడిపించమని ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.